హాయ్ వ్యూవర్స్, మా ఇంట్లో వినాయక చవితి సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయినాయి. మన గణనాయకుడికి కావాల్సిన కుడుములు ఉండ్రాళ్ళు ఇప్పుడే నేను స్టార్ట్ చేస్తున్నా. ఫస్ట్ బియ్యపిండి జల్లెడ పట్టుకోవాలండి. జల్లెడ పట్టుకున్న తర్వాత వీటిలో వేడి నీళ్లు పోయాలి. ఇప్పుడు పోస్తున్నా చూడండి. ఈ బియ్యపిండిలో కొద్దిగంత వేడి నీళ్లు, మసలే మసలే నీళ్లు, శనగపప్పు, ఉప్పు, తగినంత ఉప్పు, శనగపప్పు వేసి ఈ పిండిని మిక్స్ చేసుకొని గణపయ్యకి ఇష్టమైన ఉండ్రాలు తయారు చేయాలండి. మనకి గణపతికి ఇష్టమైనవి పిండి కలిపినాం కదా, పిండి కలిపిన వాటితో ఇట్లా కుడుములు, ఉండ్రాళ్ళు, ఈ విధంగా ఉండ్రాళ్ళు మంచి స్మూత్గా చేసి ఈ టైప్లో ఉండ్రాళ్ళు చేసుకోవాలండి గణపతికి ఇష్టమైన ఉండ్రాళ్ళు. తర్వాత ఇట్లా మోదకాలు, ఇట్లా గణపతికి ఇట్లా చాలా వెరైటీస్ చేసి మేము గణపతి పూజ చేసుకుంటాము. అండి గణపతికి మోదకాలు అంటే చాలా ఇష్టం. ఇట్లా మోదకాలు చేసేది ఒక స్టాండ్ ఉంటుంది, ఈ స్టాండ్లో పెట్టేసి ఇట్లా పిండి పెట్టేసి చేస్తాం.
బోలో గణేష్ మాతాకి జై, బోలో గణేష్ మాతాకి జై, జై బోలో గణేష్ మాతా. జై బోలో గణేష్ మాతాకి జై.
జై బోలో గణేష్ మాతా కి జై, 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 గణేష్ మాతా కి జై.
జై బోలో జై బోలో గణేష్.
ఫస్ట్ ఇట్లా కింద పడలేదు.
తాడు పైకి పట్టుకోండి, తాడు తాడు పక్క పట్టుకోండి.
గణపతి ప్రసాదాలు చేయటం ఇప్పుడే అయిపోయింది. ఇక పూజ స్టార్ట్ చేస్తున్నామండి. ఇప్పుడే దీపారాధన చేసినాం. దీపారాధన అయిపోయిన తర్వాత నోట్బుక్స్, ఖాతా బుక్స్ పెట్టుకునే ఆనవాయితీ ఉంది. నేనైతే నా యూట్యూబ్ ఛానల్ కోసం ఒక నోట్బుక్, ఒక పెన్ను పెట్టుకున్నా. నా యూట్యూబ్ ఛానల్ చాలా డెవలప్ కావాలని గణపతి మహారాజుని కోరుకుంటున్నా. మీరు కూడా అందరూ గణపతి మహారాజుని కోరుకోండి. మీ అందరికి కూడా గణపతి కృపా కటాక్షాలు కలగాలని కోరుకుంటున్నా. ప్రతి ఒక్కరు కూడా జై గణేష జై గణేష అని కామెంట్ చేయండి. మీ అందరికి కూడా గణపతి కృపా కటాక్షాలు కలుగుతాయి. ప్రతి ఒక్కళ్ళు కూడా నన్ను సపోర్ట్ చేయండి. యూట్యూబ్ ఛానల్ పెట్టి ఒక వీడియో పెట్టాలంటే చాలా కష్టమండి. అయినా నేను చాలా బిజీగా ఉంటా. నాకు చాలా పాషన్గా ఈ ఛానల్ రన్ చేస్తున్నా అండి.
ఈరోజు మా ఇంట్లో గణపతి పూజ విధానం అన్ని జరుగుతున్నాయండి. మేము చాలా అద్భుతంగా ఉంది మా గణపతిని చూసింది కదా. మా గణపతికి పంచు పట్టు పంచ, మంచిగా కిరీటము అన్ని పెట్టి చాలా అద్భుతమైన గణపతిని తీసుకొచ్చినామండి. ఈ గణపతిని మేము ఇట్లా మండపం చేసి పాలవెల్లి మా ఇంట్లో వెండిదే ఉందండి. వెండి పాలవెల్లితోనే డెకరేషన్ చేసినాం. కుడక అవన్నీ కూడా మనం గణపతి చుట్టూ పెడతాం. ఇప్పుడే పూజ అయింది. మనకి అన్ని విఘ్నాలు తొలగాలి అంటే మనం అందరము ప్రతి ఒక్కళ్ళం గణపతి పూజ చేసుకోవాలండి. గణపతికి ఇరవై ఒక్క పత్రులతో పూజ చేస్తాము. ఇరవై ఒక్క పత్రులు కూడా మనం యాగాదులు చేసినప్పుడు ఇరవై ఒక్కలతో, అదే విధంగా మనం ఇరవై ఒక్క పత్రులని మనం గణపతికి పూజ చేస్తాము. గణపతి అంటేనే ఓంకారము. గణపతిని మించిన దేవుడు ఏం లేదు. మనకి అడిగిన వెంటనే కోరికలు తీర్చే స్వామి ఎవరంటే విఘ్న గణపతి, లక్ష్మీ గణపతి. గణపతుల్లో చాలా మంది గణపతులు ఉన్నారు. క్షిప్ర గణపతి, మనం అడిగిన వెంటనే కోరికలు తీర్చే స్వామి క్షిప్ర గణపతి. ఏ గణపతిని పూజించినా మనం మన భక్తి శ్రద్ధలతో పూజిస్తేనే మనకి ఆ ఫలితం దక్కుద్ది. మా ఇంట్లో పూజ స్టార్ట్ అయిందండి. విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే.
ఆచమనం చేయాలి. కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ భర్గో దేవస్య ధీమహి ధియో యోన ప్రచోదయాత్. అదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణ దిగ్భాగే శ్రీశైల ఈశాన్య ప్రదేశే మధ్య ప్రదేశే శుభయోగే శుభకర్ణే ఏవం గుణ విశేషణ విశిష్టాయ శుభ. ఓం గంగే చ యమునా కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం గణానాంచం గణపతిం. ఓం మహాగణాధిపతయే నమః. ధ్యాయామి. ఆవాహ పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి. భూర్భువస్వ అస్మిన్ స్వస్తి పద్మ సాంగం సాయుధం సపరివారం శ్రీ మహాగణాధిపతయే ధ్యాయామి ఆవయామి. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. వస్త్రం. ఇష్టమైన జిల్లేడు కాయలండి ఇవి. గణపతికి ఇష్టమైన మోదకాలు, కుడుములు, ఉండ్రాళ్ళు, బలపాలు ఇవన్నీ కూడా గణపతికి చాలా ఇష్టం అండి. ఈ జిల్లేడు కాయలు అయితే ఈ సంవత్సరమే ప్లాన్ చేసుకున్నా, ఇంతకుముందు మోదకాలు ఇవన్నీ చేసిన. చూడండి గణపతికి ఇష్టమైన ప్రసాదాలు.
గణపతికి ఇరవై ఒక్క పత్రులతో పూజ చేస్తారు. వినాయక చవితి రోజు మాత్రమే తులసి పత్రితో పూజ చేయవచ్చు, మిగతా రోజుల్లో చేయరాదు.
ఓం నమః బృహతి పత్రం పూజయామి. ఓం ఉమాపుత్రాయ నమః బిల్వపత్రం పూజ. ఓం లంబోదరాయ నమః బద్రీపత్రం పూజయామి. ఓం గణేశ్వరాయ నమః ఏకవిశాంతి పత్రాన్ని పూజయామి. పైమన్ ఓం విరాట్పరాయ నమః. ఓం శ్రీపతాయ నమః. ఓం వాక్పతాయ నమః. ఓం శృంగారిణ్యాయ నమః. ఓం ఆశ్రితవత్సలాయ నమః. ఓం శివప్రియాయ నమః. ఓం శీఘ్రకారిణాయ నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం బలాయ నమః. భావాత్మజాయ నమః. ఓం పురాణ పురుషాయ నమః. ఓం పూర్ణాయ నమః. ఓం అగ్రగణ్యాయ నమః. ఓం అగ్రపూజాయ నమః. ఓం అగ్రగామినాయ నమః. ఓం మంత్రకృతాయ నమః. ఓం నమః. ఓం సర్వేశ్వరాయ నమః. ఓం సర్వపార్శ్వాయ నమః. ఓం సర్వకర్త్రాయ నమః. ఓం సర్వనేత్రాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయ నమః. ఓం సర్వసిద్ధాయ నమః. ఓం పంచహస్తాయ నమః. ఓం పార్వతీనందాయ నమః. ఓం ప్రభవాయ నమః. ఓం కుమార గురువాయ నమః. ఓం అక్షోభ్యాయ నమః. ఓం కుంజరాసుర భంజనాయ నమః. ఓం ప్రమోదాయ నమః. ఓం మోదక ప్రియాయ నమః. ఓం కాంతిమతాయ నమః. ఓం ధృతిమతాయ నమః. ఓం కామినీయాయ నమః. ఓం కపితార్థ వనప్రియాయ నమః. ఓం బ్రహ్మచారిణాయ నమః. ఓం బ్రహ్మరూపిణ్యాయ నమః. ఓం బ్రహ్మ విద్యాది దాన భువనే నమః. ఓం జిష్ణవాయ నమః. ఓం విష్ణుప్రియాయ నమః. ఓం భక్త జీవితాయ నమః.
ఓం జితమన్మదాయ నమః. ఓం ఐశ్వర్యకారణాయ నమః. ఓం జాయసాయ నమః. ఓం యక్ష కిన్నెర సేవితాయ నమః. ఓం గంగాసుతాయ నమః. ఓం గణాధీశాయ నమః. ఓం గంభీర నినదాయ నమః. ఓం వటవాయ నమః. ఓం వటవాయ నమః. ఓం అభిష్ట వరదాయ నమః. ఓం జ్యోతిష్యాయ నమః. ఓం భక్త నిదయాయ నమః. ఓం భావగమ్యాయ నమః. ఓం మంగళప్రదాయ నమః. ఓం అవ్యక్తాయ నమః.
జయ జయ శుభకర వినాయక, శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక, బాహుదానదీ తీరములోన బావిలోన వెలసిన దేవా, మహిలో జనులకు మహిమలు చాటి ఇహ పరముల నీడిన మహానుభావ. వినాయకుడి కథ చదువుకొని అక్షింతలు తల మీద వేసుకోవాలండి. ఈ విధంగా వినాయక చవితి పూజ చేసుకోవాలి. మీరందరికి కూడా గణపతి కృపా కటాక్షాలు కలగాలని కోరుకుంటున్నా. ఇట్లు మీ మా శైలజ మాశెట్టి. ప్రతి ఒక్కరు కూడా నాకు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye.